Hi friends, welcome to Nirosha's kitchen. Vinayaka Chavithi వస్తుంది కదా, ఎప్పుడూ ఒకేలా రవ్వ కేసరి కాకుండా ఈసారి స్పెషల్గా pineapple rava kesari ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ముందుగా కడాయిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పును ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు రవ్వను తీసుకొని నెయ్యిలో దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూనే ఇంకో స్టవ్ మీద ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ని తీసుకొని రెండు యాలకులు, ఒక టీ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ని మనం ఫ్రై చేసుకున్న రవ్వలో వేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. వాటర్ అన్నీ పోయేలా కుక్ చేసుకోవాలి. రవ్వ బాగా కుక్ అయింది అనుకున్న తర్వాత ఒక కప్పు pineapple ముక్కలు, ఒక కప్పు చక్కెర వేసుకుని మరొక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. లాస్ట్కి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, pineapple rava kesari రెడీ. ఇలా ఈ ప్రాసెస్తోనే ప్రోమోగ్రానైట్ రవ్వ కేసరి, యాపిల్ రవ్వ కేసరి కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.